చందుర్తి మండలం కిష్టంపేట గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు లేక బోసిపోతోంది. గత 5 సంవత్సరాల నుంచి విద్యార్థులు లేకపోవడంతో పాఠశాల నిర్మానుష్యంగా మారింది. ప్రతి సంవత్సరం జూన్ మాసంలో బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించి పాఠశాలను ప్రారంభిస్తున్నా విద్యార్థులు రావటం లేదు.
దీంతో జూన్ నుంచి 2-3 మాసాలు ఉపాధ్యాయులు ఖాళీగా విధుల్లోనే ఉంటున్నారు. దీంతో ఉన్నతాధికారులు ప్రతి సంవత్సరం ఉపాధ్యాయులను డిప్యుటేషన్పై ఇతర పాఠశాలకు పంపిస్తున్నారు. కిష్టంపేట జిల్లా పరిషత్ పాఠశాలలో ప్రధానోపాధ్యాయునితో పాటు 8 మంది ఉపాధ్యాయులు, ఒక అటెండర్ ఉన్నారు. ప్రస్తుతం 8 మంది ఉపాధ్యాయులను డిప్యుటేషన్పై ఇతరులను పాఠశాలకు పంపారు. పెద్దింటి అశోక్ అనే ఉపాధ్యాయుడు hyderabad లో ఉపాధ్యాయుల శిక్షణ కేంద్రానికి, రాచర్ల వెంకన్న సిరిసిల్ల నెహ్రూ నగర్ పాఠశాలకు, భాగ్యలక్ష్మి వేములవాడ పాఠశాలకు, జక్కని శివప్రసాద్ బండపల్లికి, జ్యోతి రాణి బోయినపల్లికి, సంతోష్ రుద్రవరం పాఠశాలకు డిప్యుటేషన్పై పంపారు. అలాగే అటెండర్ సుధాకర్ను రుద్రంగి మండల పరిషత్కు పంపారు. ప్రస్తుతం ప్రధానోపాధ్యాయులకే వెంకటేశ్వర్లు ఉన్నారు. జిల్లా పరిషత్ పాఠశాలలో 10 తరగతులకు గాను ఇద్దరు విద్యార్థులు మాత్రమే రికార్డులో ఉన్నారు. కానీ ఈ విద్యార్థులు పాఠశాలకు రావటం లేదు. ఉపాధ్యాయులు విద్యార్థులు లేకపోవడంతో పాఠశాల బోసిపోయింది.
కె వెంకటేశ్వర్లు. నేను ఈ స్కూల్కి గెస్టెడ్ హెడ్ మాస్టర్గా పదోన్నతిపై రావడం జరిగింది. ఈ స్కూల్లో నేను ప్రమోషన్ మీద వచ్చినప్పుడు ఇక్కడ 6 పిల్లలు ఉన్నట్టుగా చూపించడం వల్ల నేను ఈ స్కూల్ని కోరుకోవడం జరిగింది. కానీ వాస్తవంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇద్దరు పిల్లలు మాత్రమే రిజిస్టర్లో ఉన్నారు. ఇక్కడ ఉండేటువంటి 8 మంది స్టాఫ్లు అలాట్ చేయడం జరిగింది. బదిలీ మీద 8 మంది స్టాఫ్లు ఒక సోషల్ తప్ప మిగతా అందరు రావడం జరిగింది. అయితే మిగతా అందరికి కూడా వేరే వేరే స్కూల్కి వర్క్ అసిస్టెంట్ కింద డిప్యుటేషన్ పెట్టడం జరిగింది. మన గవర్నమెంట్ ఉద్దేశం ప్రకారం ఈ స్కూల్ క్లోజ్ కాకుండా ఉండాలనే ఉద్దేశంతో నన్ను ఈ స్కూల్లో ఉంచడం జరిగింది.